ప్రకాశం జిల్లా ఎస్పీ శ్రీ దామోదర్ ఐపీఎస్ ఉత్తర్వుల ప్రకారం ఈరోజు కొండపి మండల పరిధిలో గొడుగులపాలెం, కొత్త కుమ్మరిపాలెం నందు కార్డెన్ సెర్చ్ ఆపరేషన్ను మరియు పొదిలి రోడ్డు మరియు అనకర్లపూడి రోడ్డు నందు వాహన తనిఖీలు నిర్వహించడం జరిగింది. ఈ తనిఖీలలో ఒక ఆటోను సుమారు అరవై బైకులు పైచిలుకు వాహనాలను సీజ్ చేయడం జరిగింది. వాహనాల యొక్క సంబంధిత డాక్యుమెంట్లు పరిశీలించి వాహనాలకు జరిమానా విధించడం కానీ వాహనాలను జప్తు చేయడం జరుగుతుంది. ఈ కార్యక్రమంలో ఒంగోలు ఏఆర్ డిఎస్పీ శ్రీనివాసరావు మరియు కొండపి సర్కిల్ ఇన్స్పెక్టర్ జి సోమశేఖర్, ఎస్ఐ ప్రేమ్ కుమార్, ఇద్దరు రిజర్వ్ సబ్ ఇన్స్పెక్టర్లు మరియు సుమారు డెబ్బై మంది సిబ్బంది పాల్గొన్నారు. ఈ కార్యక్రమంలో ముఖ్యంగా గాంజా తనిఖీని మరియు బెల్ట్ షాపులు తనిఖీని, అసాంఘిక కార్యక్రమాలు జరుగు ప్రదేశాలని పరిశీలించడం, వాహనాలను తనిఖీ చేసి డాక్యుమెంట్ లేని వాహనాలను సీజ్ చేయడం జరిగింది. అదేవిధంగా ఈ కార్యక్రమంలో డాగ్స్ స్క్వాడ్స్ మరియు రోబో డ్రెస్ పార్టీని, స్పెషల్ పార్టీని, ఏఆర్ పార్టీని మరియు వజ్ర వాహనాన్ని కూడా ఉపయోగించడం జరిగింది. ప్రజలు అప్రమత్తతతో ఉండి మీ నివాస ప్రదేశ కార్యక్రమాలు నిర్వహిస్తున్నట్లయితే సమర్థిత సమాచారాన్ని పోలీసులకు తెలియపరచాలని కోరడమైంది.
సార్ శ్రీ దామోదర్ ఐపీఎస్ సార్ ఉత్తర్వుల ప్రకారం కనిగిరి సబ్ డివిజన్ ఎస్డిపిఓ గారు సాయి ఈశ్వర్ యశ్వంత్ సార్ సూచనల మేరకు కొండేపి పరిధిలో మనం రెండు ప్లేస్లో ఈ కార్డన్ సెర్చ్, వెహికల్ చెకింగ్ చేయడం జరిగింది. దీనికి నాయకత్వంగా మనము ఏఆర్డిఎస్పి సార్ ఆధ్వర్యంలో కొండేపి సిఐ, కొండేపి ఎస్ఐ, ఏఆర్ ఎస్ఐ సిద్ధురు సుమారు ఒక డెబ్బై మంది స్టాఫ్తో ఈ నాలుగు కార్యక్రమాలు కండక్ట్ చేయడం జరిగింది. కొండేపి నందు గొడుగులపాలెం, అదేవిధంగా న్యూ కుమ్మరపాలెంలో ఈ యొక్క ఆపరేషన్ నిర్వహించాము. ఇందులో ప్రధానంగా గాంజా, ఇల్లిసిట్ లిక్కర్, అదేవిధంగా అన్టువర్డ్స్ ఇన్సిడెంట్స్కి సంబంధించినటువంటి ఏదైనా క్రైమ్కి సంబంధించినటువంటి వస్తువులను సెర్చ్ చేయడం జరిగింది. ఈ టీం నందు మేము డాగ్ స్క్వాడ్ను ఉపయోగించాము. అదేవిధంగా రోబోట్రస్ పార్టీని ఉపయోగించడం జరిగింది. స్పెషల్ పార్టీని ఉపయోగించాము. ఏఆర్ టీంను కూడా ఉపయోగించడం జరిగింది. ఈ యొక్క ఆపరేషన్ నందు సుమారు హండ్రెడ్ వెహికల్స్ వరకు, డాక్యుమెంట్స్ లేనటువంటి వెహికల్స్ వరకు ప్రస్తుతం సీజ్ చేయడం జరిగింది. ఇదే విధంగా ప్రతి ఒక్కరికి పబ్లిక్లో ప్రతి ఒక్క వ్యక్తికి చెప్తూ ఉన్నాము, మీకు సంబంధించినటువంటి ఇల్లీగల్ ఇన్సిడెంట్స్ ఏమన్నా మీ పరిధిలో జరుగుతూ ఉంటే సంబంధిత పోలీస్ అధికారులకు తెలియపరచాలని, ఈ కార్యక్రమాన్ని ఎవ్రీ మంత్ సర్ప్రైజ్గా మండలంలో ఉన్నటువంటి అన్ని విలేజెస్లో నిర్వహిస్తామని చెప్పి మా యొక్క ఎస్పీ సార్ యొక్క ఉత్తర్వుల ప్రకారము ఈ యొక్క కార్యక్రమాలు నిర్వహించడం జరిగింది. వెహికల్ డాక్యుమెంట్స్ లేకుండా ఎవరైనా వ్యక్తులు రోడ్డు మీద ట్రాన్స్ ట్రావెల్ చేసినా ఆ యొక్క వాహనాలని సీజ్ చేయడం జరుగుతుంది. వెళ్ళేటువంటి రోడ్డు మీద వెళ్ళేటువంటి వెహికల్ తోలేటువంటి వారు ఖచ్చితంగా హెల్మెట్ ధరించాలి. ఒక వ్యక్తి ఎవరికైనా వెహికల్ని అమ్మినా ఇమ్మీడియట్గా ఆ యొక్క వెహికల్ని ట్రాన్స్ఫర్ చేసుకోవాలి. అలా చేసుకోని పక్షంలో ఒక డ్రైవర్ తోలేటువంటి వెహికల్ యాక్సిడెంట్ చేసినట్లయితే ఆ డ్రైవర్కి డ్రైవింగ్ లైసెన్స్ లేకపోతే ఎవరైతే ఓనర్ ఉంటారో ఆ ఓనర్ యొక్క రెస్పాన్సిబిలిటీ ఫిక్స్ అవుతుంది. కాబట్టి ప్రజలందరూ గమనించుకోవాలి. మీ పరిధిలో ఎవరైనా గాంజా అమ్మకాలు జరిపినా, లిక్కర్ అమ్మకాలు జరిపినా, లేదు ప్యాకాట్లకు సంబంధించినటువంటి ఇన్ఫర్మేషన్స్ ఉన్నా, లేదు మీ పరిధిలో ఏదైనా ఇల్లీగల్ యాక్టివిటీస్ సంబంధించినటువంటి ఇన్ఫర్మేషన్ ఉన్నట్లయితే ఇమ్మీడియట్గా మా యొక్క పోలీసు వారికి తెలియపరిచి సత్వర న్యాయం పొందాలని చెప్పి కోరుకుంటూ ఉన్నాము. Thank you.
నన్ను కొడుతున్నారు సార్.
కాదు. లైన్తో.